యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఓం దయానందచరణౌ మనసా స్మరామి, దయానందచరణౌ శిరసా నమామి.
ఒక ఆవిడ ఏం చేసిందనంటే వాళ్ళ ఆయన్ని తీసుకెళ్ళి ఒక ఉంగరం కొనింది. ఏమండి, ఈ గోల్డ్ రింగు మీకు నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, ఇది కొంటా నేను, మీరు రండి, మీ సైజు కావాలి, మీకు రేపు బర్త్డే కదా, నేను ఇవ్వాలనుకున్నాను తీసుకెళ్ళింది. ఈయన వెళ్ళారు పాపం. వెళితే ఈయన సైజ్ అంతా చూసింది. అంతా చూసిన తర్వాత ఈ రింగ్ చాలా బాగుంది, ఇది మాకు ప్యాక్ చేసి ఇవ్వండి అనింది. ఈయనకు కూడా నచ్చింది, చాలా బాగుంది, చాలా అందంగా ఉందని. దాని మీద ఏమీ లేదు, ఏ స్టోన్స్ లేవు, నీట్గా ఏదో పేరు ఒకటి ఉంది, ఆర్ అని ఏదో పేరు, ఎస్ అనో లేకపోతే కే అనో పి అనో ఏదో ఉంటుంది. ఆ పేరు తీసుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు, చాలా బాగుంది, ఆవిడ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుంది. ఇతను ఏంటంటే ఒక బిల్ ప్రిపేర్ చేశాడు, బిల్ రాశాడనమాట క్యాష్ కౌంటర్లో. ఏంటనంటే బంగారు ఉంగరం పైన హెడ్డింగ్ రాశాడు, ఆర్టికల్. దాంట్లో బిల్లు వేసేటప్పుడు ఏంటంటే దేనికి రాశాడు, బంగారము 10 గ్రాములు ఎంత, ఒక 25,000, 10 గ్రాములు 25,000, తరుగు ఇంత, తయారీ, ఈ ఉంగరం తయారైంది కదండి దానికి ఇంత, దాన్ని ఏమంటారు, తయారీని మజూరి అంటారు, ఇక్కడ ఏమంటారు కూలి, కూలీ ఇంత, కూలీకి రేటు వేశాడు. తరుగు, తరుగు అంటే తెలుసు కదా, తయారు చేసేటప్పుడు ఇలాగ కట్ చేసినప్పుడు కొన్ని కొన్ని రజును పోతుంది, కొంత బంగారం పోతుంది, అది పోయినప్పుడు దాన్ని తరుగుని క్యాల్కులేట్ చేస్తారు. తర్వాత బంగారం ఎన్ని గ్రాములు వాడారో ఆ గ్రాములు, 10 గ్రాములు బంగారం రేటు, దానికి కూలీ రేటు, తరుగు రేటు వేశారు. మొత్తం అంతా క్యాలిక్యులేట్ చేసి, అమ్మ ఇది ఇంత అయింది, మొత్తం మీద 27,000 అయిందమ్మా, మేము ఇది మీకు ఇచ్చేస్తున్నాం, ఇగో బాక్సులో పెట్టి ఇచ్చారు. ఈయన ఆ బిల్లు చూసి వసే ఇట్రా, నీతో ఒక రహస్యం చెప్పాలి అన్నాడు. ఇప్పుడు అనుకుంటుంది, ఏంటి ఈయనకి ఎంతో బాగా నచ్చేసిందేమో, బా జీవితంలో మొట్టమొదటిసారి పెళ్ళైన తర్వాత ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు ఈయన, అంటే నేను గిఫ్ట్ ఇస్తున్నానని ఈయనకి బా ఏమిటైపోయింది లోపలని, పదండి పదండి అని పక్కకు వచ్చింది. చూసావా ఈ షాపు వాడికి బుద్ధి లేదు, యూజ్లెస్ ఫెలో. అదేంటండి అలా అంటున్నారు ఏమిటనంటే, చూసావా బిల్లులో వీడు చూడు బంగారానికి రేటు కట్టాడా, తరుగుకి రేటు కట్టాడా, కూలీకి రేటు కట్టాడా, ఉంగరం మర్చిపోయాడు. యూజ్లెస్ ఫెలో, బ్రెయిన్లెస్ ఫెలో, ఉంగరం మర్చిపోయాడు వీడన్న. ఈవిడ అనుకుంది మారారేమో అనుకున్నాను, మీ అమ్మా నాన్నే మార్చలేకపోయారు, నేనేం మారుస్తాను ఇంకా, నేను బంగారం ఇచ్చినా మారుతారు అనుకుంటే ఏమి ఇచ్చినా మారే పరిస్థితి. కానీ ఒక్క మంచిది గుడ్డిలో మెల్ల అన్నట్టు పక్కకు పిలిచి చెప్పారు, వాడు ఎదురుగుండా చెప్పకుండా. బాగా ఆలోచించండి. షాపులో బంగారానికి రేటు కట్టాడు, తరుగుకి రేటు కట్టాడు, కూలీకి రేటు కట్టాడు, ఉంగరానికి రేటు ఎందుకు కట్టలేదు? మీరు అడిగితే అబ్బో చాలా మంచి పని చెప్పారండి, నేను మర్చిపోయానండి కడతాడు. కానీ రేటు కడతారా ఎక్కడైనా? ఉంగరానికి రేటు ఎందుకు కట్టరు? Because ఉంగరం లేదు, మిథ్యా, that's why rate లేదు దానికి. ఉంగరం ఈజ్ మాయ, అందుకనే లేదు దానికి. అలాగనే గుర్తుపెట్టుకోండి, ఉండేది సత్యమైనటువంటి బంగారం. ఇప్పుడు ఇక్కడ ఆద్యంతరహితము అనేది మీకు ఇక్కడ ప్రూవ్ చేస్తాను ఒకసారి. ఇప్పుడు ఉంగరం తయారవ్వకముందు ఏముంది? బంగారం ఉంది. ఉంగరాన్ని కరిగించేసాం, ఇప్పుడు ఏముంటుంది? బంగారం ఉంది. అంటే ఉంగరానికి ముందు ఉన్నది బంగారమే, ఉంగరం కరిగిపోయిన తర్వాత ఉండేది బంగారమే. ఇప్పుడు ఉంగరం ఉంది, ఏముంది? ఇప్పుడు దీన్ని ఎక్కడ ముట్టుకున్నా ఏం తగులుతుంది మీకు? బంగారమే. అంటే ఉంగరం ఉన్నప్పుడు కూడా ఏముంది? బంగారమే ఉంది. ఆదిలో ఉండేది బంగారమే, మధ్యలో ఉండేది బంగారమే, అంతంలో ఉండేది బంగారమే. బంగారము ఆద్యంతరహితమైనది. ఉంగరం మాత్రం మధ్యలో వచ్చి మధ్యలో పడిపోతుంది. అలాగనే ప్రకృతి కూడా మాయా, ఇది మధ్యలో కనిపిస్తుంది, పడిపోతుంది. కానీ పరమాత్మ సత్యం ఆద్యంతరహితమైన సత్యం ఇది. అందుకనే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మత్స్థాని సర్వభూతాని, ఇక్కడ నచ మత్స్థాని భూతాని పశ్యమే యోగమైశ్వరం. నా మీద ఈ ప్రపంచం ఉందనంటే ఏదో చేతిలో ఉన్నట్టుగా నువ్వు అనుకుంటావేమో, కాదు, ఈ ప్రకృతి నా మీద ఒక కల్పన. అందుకనే లలితా సహస్రనామం మీకు బాగా అలవాటై ఉంటే అందులో ఒక మంత్రం ఉంది, కల్పన రహిత కాష్ట కాంత అకాంతార్థ విగ్రహ కామకేళి కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కనకతాటంక లీలా విగ్రహధారిణి.
ఎంత అద్భుతమైన అంశం అని అంటే అది ఉపనిషత్ సిద్ధాంతం. అది
ఏంటనంటే కల్పన రహిత కాష్ట, అంటే ఈ ప్రపంచం అనేది ఒక కల్పన. బాగా ఆలోచించండి, ఇది ఎంత కల్పన అనంటే ఎక్సలెంట్ కల్పన, ఇది చాలా అద్భుతమైన కల్పన. అందుకనే ఇంత సత్యమైన కల్పన, సత్యంగా కనిపించే ఇంత కల్పన ఎవడూ చేయలేడు, మనిషి తయారు చేయలేడు. బాగా ఆలోచించండి. మనం ఉన్నాం, ఉన్నామా అని అడిగితే ఉన్నాం కదండి. ఉంటామా అని అడిగితే ఉంటామేమోనండి, మారిపోయింది అక్కడే వాయిస్. ఉన్నామా అని అంటే ఉన్నామండి ధైర్యంగా చెప్పారు. ఉంటామా అని అడిగితే ఉంటామేమోనండి. ఎప్పటికీ ఉంటామా అని అంటే అబ్బే అదొక్కటి అడక్కండి. ఏ కల్పన కాబట్టి ఇది నిలబడదు, కదిలిపోతూ ఉంటుంది. ఇది ఒక కల్పన. ఒక సముద్రం మీద ఒక అల అలా తయారైంది. తయారైన అల నిలబడదు, కానీ నీళ్లు తయారవ్వలేదు, అది ఎప్పటికీ నీళ్లు అలానే ఉంటుంది. తయారైంది ఏదైనా సరే అది కనుమరుగైపోతుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. ఒక అల తయారైంది, అలా కదులుతూ పొర్లుతూ పొంగుతూ పొర్లుతూ వస్తుంది, ఒడ్డు దగ్గరకు వస్తుంది, నీటిలో కలిసిపోతుంది. మళ్ళీ అల తయారవుతుంది, వస్తుంది, పోతుంది. కానీ అలలు తయారవుతున్నాయి, అలలు పడిపోతున్నాయి, కానీ నీళ్లు తయారైంది, నీళ్లు పడిపోయిందని ఉంది అక్కడ. నీళ్లు ఎప్పటికీ అలానే ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. కానీ మనకు నీళ్లు కనపడదు, అలలే కనిపిస్తూ ఉంటాయి. పిల్లలు వెళ్ళి ఆడుకునేది దేంతో? నీళ్లతో ఆడుకుంటారా, అలలతోట? అలలతోటి. పిల్లలు అక్కడ సముద్రం దగ్గరికి, నేను ఒకసారి ఒక బీచ్లో నేను ఒంటరిగా అలాగా నడుస్తూ అలసిపోయి కూర్చున్నాను. ఒక భార్య భర్త పిల్లలిద్దరు వచ్చారు. ఇద్దరు వస్తే ఆ పిల్లలిద్దరూ కూడా అక్కడ ఒడ్డు దగ్గర ఏదో గుడిలాగా ఏదో కట్టుకున్నారు, ఆడుకుంటున్నారు, అన్నీ చేశారు. తర్వాత అలలు వస్తుంటే అలల మీద ఎగురుతున్నారు, ఆడుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. నన్ను వాళ్ళు గుర్తించారు, స్వామీజీ మీరు ఇక్కడెక్కడికి వచ్చారని. నేను కూడా ఊరికనే వచ్చానండి, కూర్చుందామని అన్నా. అయితే ఆవిడనింది, స్వామీజీ బా ఎంత బాగా ఈరోజు హ్యాపీయెస్ట్ మూమెంట్ అండి అని అంటే, అమ్మ మీ పిల్లలా అని అడిగాను. అవును స్వామీజీ, వాళ్ళిద్దరూ మా పిల్లలు. సో ఇటు రండిరా అన్నారు. వాళ్ళు వచ్చారు. ఇగో స్వామీజీ నమస్కారం చేయండి అన్నారు. వాళ్ళు వెంటనే నమస్కారం స్వామీజీ అనేసి మళ్ళీ వెళ్ళిపోయారు ఆడుకున్నానికి. నేను అడిగాను, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా అని. సముద్రంలో వాళ్ళు ఆడుకుంటున్నారండి. నేను అడిగాను, అమ్మా మీరు వెళ్ళి అలలతో ఆడుకోవట్లేదేమని అడిగాను. ఏమండి, ఆవిడ మొహం ఒకలా పెట్టింది. ఇంకోసారి చెప్పండి ఏంటన్నారు మీరు, మాకు వినపడలేదు సరిగ్గా. కాదమ్మా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, అలలు ఎంత బాగున్నాయి, మీరేం ఆడుకోవట్లేదే అని అడిగాను. దేంతో ఆడుకోమంటారండి? ఆయన నాతో ఆడుకుంటున్నాడు ఇందాక నుంచి, నేను ఆయనతో ఆడుకుంటున్నాను, మళ్ళీ మేమిద్దరం అందులో ఆడుకోవడం ఏంటండి?
Because వీళ్ళకి బాగా తెలుసు అది నీరు అని తెలుసు, వీళ్ళు ఆడుకో అక్కర్లేదు. ఎవరు దాన్ని సత్యంగా భావిస్తున్నారు? పిల్లలు. నీళ్లు కనబడట్లేదు పిల్లలకి, అలలే కనిపిస్తుంది కాబట్టి ఆడుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రపంచము సత్యంగా చూసే వ్యక్తికి దీంట్లోనే ఏదో ఒక సత్యత్వాన్ని చూసి దీని అలా పట్టు కూర్చుంటాడు, దీన్నే ఆడుకుంటాడు, దీన్నే వాడుకుంటూ ఉంటాడు. ఈ ప్రపంచాన్ని సత్యత్వాన్ని పక్కకు పెట్టి దీని కారణమే సత్యమని, దీని అధిష్టానమే సత్యమని గుర్తించిన వాడికి ఇబ్బంది ఏం లేదు, వాడు హాయిగా కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈ పెద్దవాళ్ళిద్దరూ కూడా బీచ్లో ఒడ్డులో దూరంగా కూర్చున్నారు, కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కారణం, అలా అని వాళ్ళు చూసే ప్రతి అల అది ఒక కళ, అది ఒక ఆరోపణ, అది ఒక అధ్యారోపణ. మీరు బాగా ఆలోచించండి, ఇలాగ ఎత్తుగా పొంగింది కదా, ఆ పొంగింది ఏమిటి? అలనా నీళ్ళ? నీళ్ళే. దాన్ని అలా అని ఎందుకు అంటున్నారు అంటే, స్వామీజీ ప్లెయిన్గా ఉంటే వాటర్ అంటామండి, ఇలా పొంగితే అలా అంటామండి. ఓహో, అలా పొంగితే నీళ్ళు ఏమైనా నీళ్లు కాకుండా పోయాయా? నీళ్ళేగా, పొంగినా నీళ్ళేగా అంటే స్వామీజీ అలా పెట్టుకున్నాం అంతే. కానీ బాగా ఆలోచించండి, ఎంతలా పెట్టుకున్నాము అని అంటే మనం ఆ స్థాయిలో ఉన్నప్పుడు అలని చూస్తున్నప్పుడు నీళ్లే కనపడకుండా అలనే డామినేట్ చేస్తుంది మనల్ని. కానీ ఒక్కసారి దాన్ని నీరుగా గుర్తిస్తే ఇక ఎన్ని అలలు వచ్చినా దాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటాం. అలాగనే ఎందుకని ఎన్ని అలలు వచ్చినా అలల్ని లెక్క పెట్టగలమేమో, ఒక అల, రెండు అల, మూడు అల, నాలుగో అల, ఐదో అల అని అలల్ని లెక్క పెడతామేమో, కానీ నీళ్ళని లెక్క పెట్టడానికి ఉందా? నీళ్ళెన్ని? ఒకటే. 100 అలలైనా నీరొక్కటే, 1,00,000 అలలైనా నీరొక్కటే, కోట్ల అలలొచ్చినా నీరొక్కటే, కోటాను కోట్లొచ్చినా నీరొకటే. అఖిలాండ కోటి బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నా పరమాత్ముడు ఒక్కడే, బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే. సత్యమది. ఎన్ని కల్పన వాడి మీద, పరబ్రహ్మమొక్కటే. కాబట్టి ఇక్కడ నచాహం తేష్వస్థిత నచ మత్స్థాని భూతాని పశ్యమే యోగమైశ్వరం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ రెండు సత్యాల్ని చెప్తున్నారు. ఒకటి ఎంఫిరికల్ రియాలిటీ, వ్యావహారిక సత్యం. రెండు పారమార్థిక సత్యం, అబ్జల్యూట్ రియాలిటీ. వ్యావహారిక సత్యానికి పారమార్థిక సత్యానికి తేడా ఏంటనంటే మీకు ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రపంచాన్ని చూస్తున్నంతసేపు పరమాత్మ దర్శనం కాదు. ఒక్కసారి పరమాత్ముని చూడడం మొదలు పెడితే ప్రపంచం ఒక ఆటగా మారిపోతుంది. అందుకనే భర్తృహరి అంటాడు ఒక మాట, సంపూర్ణం జగదేవనందనవనం సర్వేపి కల్పద్రుమాహ. ఉపనిషత్తు కూడా అదే అంటుంది. నువ్వు చెట్టు చూస్తున్నావా, చెట్టుని చూడు, కానీ చెట్టుగా కనపడే ఆ పరమాత్ముని దర్శించు. కొండని చూస్తున్నావా, చూడు, you appreciate, you see. నీ పర్సెప్షన్ ఏంటి కొండ, కానీ నీ యొక్క అప్రిసియేషన్ పరమాత్మ.